చారిత్రక అంశాలు గాంధీబాబుకి స్వాగతం. ఈరోజు మనం చర్చించే టాపిక్ ఏంటంటే భారతదేశ చరిత్రలో నందవంశ ప్రాధాన్యత. మన దేశ చరిత్రలో మొదటిసారిగా క్షత్రియ రాజవంశాలను కూలద్రోసి చతుర్థ వర్ణం శూద్ర కులం నుంచి వచ్చిన ఒక వ్యక్తి మహాపద్మనందుడు మహాసామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. అతనే మొదటి సామ్రాజ్య నిర్మాత మన దేశ చరిత్రలో. ఈ విషయాన్ని పరిశీలించినట్లయితే మనకి మహాభారత కాలం నుంచి మలివేద కాలం నుంచి దాదాపు 5వ శతాబ్దం దాకా గంగా మైదాన ప్రాంతంలో మనకి క్షత్రియులే రాజ్య పరిపాలన చేస్తూ వచ్చారు. మన ధర్మం ప్రకారం బ్రాహ్మణులు మత కార్యకలాపాలు నిర్వర్తించాలని, క్షత్రియులు రాజ్య పరిపాలన చేయాలని, వైశ్యులు వ్యాపారాలు చేయాలని ఇలా నిర్దేశించడం జరిగింది. అయితే మనకి సుమారు 8వ శతాబ్దం నుంచి 5వ శతాబ్దం బుద్ధుడి కాలం దాకా, ఇంకా తర్వాత కాలం దాకా గంగా మైదాన ప్రాంతంలో మనకి క్షత్రియులే పాలించారు. అంగుట్టర్ నికాయ్ అనే బౌద్ధ గ్రంథంలో అప్పటి షోడశ మహాజనపదాలు అంటే 16 మహాజనపదాలు పేర్కొంది. వాటన్నిటినీ పరిపాలించిన వాళ్ళు క్షత్రియ రాజవంశాలే. పోతే ఈ షోడశ మహాజనపదాల్లో మగధ, కురు, కోసల, పాంచాల, వత్స ఇట్లా అనేక రాజ్యాలు ఉండే, సుమారు 16 ఉండే అని చెప్పి మెన్షన్ చేశారు. అయితే మనకి ఇంట్లో ఈ 16 రాజ్యాల్లో మగధ రాజ్యం ఏంటంటే ప్రాచుర్యంలోకి రావటం మొదలుపెట్టింది. చుట్టుపక్కల రాజ్యాలను జయించి మనకి మగధలో మొదట బార్హద్ర వంశం పాలించేది. వాళ్ళ తర్వాత 6వ శతాబ్దం క్రీస్తుపూర్వం హర్యంక వంశం పాలనకు వచ్చింది. ఆ వంశంలో బింబిసారుడు, అజాతశత్రువు మన చరిత్రలో చాలా పేరుగాంచారు, బుద్ధుడి సమకాలీనులు. తర్వాత హర్యంక వంశాన్ని తుదముట్టించి శిశునాగుడు అనే బ్రాహ్మణుడు శైశునాగ వంశాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఈ శైశునాగ వంశాన్ని అంతం చేసి నందులు పరిపాలనకు వచ్చారని చెప్పి మన పురాణాల్లో చెప్పడం జరిగింది. ఈ నందవంశాన్ని స్థాపించిన వ్యక్తే మహాపద్మనందుడని పేర్కొనబడటం కూడా జరిగింది.
పోతే ఇక్కడ మహాపద్మనందుడి యొక్క చరిత్ర చూసినట్లయితే అతను చతుర్థ వర్ణానికి చెందినవాడని, శూద్ర కులానికి చెందినవాడని పురాణాలు ఘోషిస్తున్నాయి. అతని చరిత్ర చూస్తే మనకి అతను ఈ క్షురకర్మక కులానికి చెందినవాడని, అంటే మన మంగలి కులానికి చెందినవాడు లేదా మంగలికి వేశ్య ద్వారా పుట్టినవాడని ఐతిహ్యాలు ప్రచారంలో ఉన్నాయి. మొత్తానికి అతను శూద్ర కులస్తుడిగానే పురాణాలు చరిత్రకారులు పరిగణించారు. పోతే ఇతను ఒకసారి రాజ్యానికి శైశునాగ వంశాన్ని అంతం చేసి పాటలీపుత్రంలో మగధ రాజ్యాధిపతి అయినాక అతను దిగ్విజయ యాత్రలు చేసి దాదాపు ఈ షోడశ మహాజనపదాలు అని చెప్పే జనపదాల్లో చాలా వాటిని అతను జయించి ఆక్రమించడం జరిగింది. ఇట్లా అతని యొక్క సామ్రాజ్యంలో మనకి ఈ కురు, కోసల, పాంచాల, కాశీ, అలాగే వత్స, అవంతి, చేది, మత్స్య, అస్మక ఇలా అనేక జనపదాలని అతను జయించినట్లుగా తెలుస్తుంది. దాదాపు అతని రాజ్యం ఇప్పుడు ఉత్తర భారతదేశం అంతా కూడా వ్యాపించింది. ఆయా జనపదాల్లో ఉన్న క్షత్రియ జాతులను క్షత్రియ రాజవంశాలను నిర్మూలించి ఇతను నంద సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఉత్తర భారతదేశం అంతా ఇతను కైవసమైంది అంటానికి మనకి చారిత్రక ఆధారాలు లభ్యమవుతున్నాయి. కాబట్టి అతను మొదటి సామ్రాజ్య నిర్మాత. ఎలాగంటే అతని రాజ్యం దక్షిణాన గోదావరి దాకా విస్తరించింది అని చెప్పడానికి ఇప్పటికీ అక్కడున్న నవనంద డెహ్రా అనే ఒక ఊరుంది. అదే ఇప్పుడు నాండేర్ మహారాష్ట్రలో ఉంది. అంటే నవనందుల సైనిక శిబిరం, అంటే వాళ్ళ అస్మక దేశం దాకా జయత్రయాత్రకు వచ్చారని నిరూపిస్తుంది. అలాగే వాళ్ళ సామ్రాజ్యం బంగాళాఖాతం పర్యంతం విస్తరించిందంటానికి కళింగ దేశపురాజైన ఖారవేలుడు తన హతిగుంప శాసనంలో నందరాజులు కళింగ దేశం నుంచి తీసుకెళ్లిన నంద విగ్రహాన్ని మగధను ఓడించి తిరిగి తీసుకొచ్చానని చెప్పుకోవటం జరిగింది. అలాగే మహాపద్మనందుడి యొక్క రాజ్యం పంజాబ్లో బియాస్ నది దాకా విస్తరించిందని చెప్పడానికి గ్రీకు చరిత్రలే మనకి ఆధారం. అలెగ్జాండర్తో పాటు వచ్చిన గ్రీక్ చరిత్రకారులు ఏం చెప్పారంటే, అలెగ్జాండర్ పోరస్ను జయించి బియాస్ నది దాకా వచ్చినాక అతని సైనికులు ముందుకెళ్ళటానికి నందరాజ్యంలో మీద దండెత్తటానికి వ్యతిరేకించారని. ఎందుకంటే నందరాజుకి దాదాపు 2000 ఏనుగుల సైనిక గజబలం ఉందని, పోరస్కున్న 200 ఏనుగులతోనే వాళ్ళు చావు తప్పి కన్నులు లొట్టబోయి గెలిచినట్టుగా ఈ 2000 ఏనుగుల బలం ఉన్న నందరాజుతో తలపడి గెలవటం అసాధ్యమని వాళ్ళు భావించి తిరుగుబాటు చేశారు. కాబట్టి అలెగ్జాండర్ బియాస్ నది నుంచి తిరోగమించడం జరిగింది. అంటే మహాపద్మనందుడి యొక్క రాజ్యం అటు బియాస్ నది దగ్గర నుంచి కళింగ అరేబియా సముద్రం దాకా, ఇటు గోదావరి నుంచి హిమాలయాల దాకా వ్యాపించిందని ఈ చారిత్రక ఆధారాలు స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి మన దేశ చరిత్రలో మొట్టమొదటి చక్రవర్తి మహాపద్మనందుడు. అంటే మన పురాణాల్లో షట్ చక్రవర్తులు ఉన్నారని, అలాగే శ్రీరాముడని, ధర్మరాజు అని, మాంధాతని, ఇంకా రఘు అని ఇట్లా అనేక మంది పేర్లు చెప్పారు. అయితే అవి వాటి యొక్క చారిత్రక ఆధారాలు మనకి లేవు. కాబట్టి వాళ్ళు ఎవరు నిజంగా పరిపాలించారో, వాళ్ళు నిజంగా చక్రవర్తిత్వాన్ని సాధించారనేది సందేహాస్పదమైన విషయం. కాబట్టి మన చరిత్రలో నిర్దిష్టమైన ఆధారాలతో మనకి భారతదేశ చరిత్రలో మొట్టమొదటి సామ్రాజ్యాన్ని నిర్మించిన చక్రవర్తి అయిన వ్యక్తి మహాపద్మనందుడు. అతను శూద్ర కులానికి చెందినవాడు. కాబట్టి ఇది మన దేశ చరిత్రలో మొదటి మహా సామ్రాజ్యం. ఇదే తర్వాత మౌర్య సామ్రాజ్య స్థాపనకి మార్గం సుగమం చేసింది. మొదటి సామ్రాజ్య నిర్మాతే కాకుండా మహాపద్మనందుడు ఆ పేరేంటంటే అతను ఒరిజినల్గా అతని పేరు ఉగ్రసేనుడని, అతను చక్రవర్తి అయినాక లక్షల సైన్యాలకు అధిపతి అయి లక్షల కోట్లు డబ్బు ఆర్జించాడని, కాబట్టి లక్ష కోట్లనేది మహాపద్మం అన్నారని, అందుకని అతను మహాపద్మనందుడిగా బిరుదునామం స్వీకరించాడని చెప్తారనమాట. కాబట్టి ఈ రకంగా అతను మొదటి చక్రవర్తి, మొదటి సామ్రాట్ అని చెప్పాలి. అయితే ఈ నంద విప్లవంలో రెండవ ముఖ్యమైన అంశం ఏంటంటే చారిత్రక అంశం సామాజిక విప్లవం. అప్పటిదాకా బ్రాహ్మణులు వేదాధ్యయనం చేస్తుంటే మత నాయకత్వం వాళ్ళైతే క్షత్రియులు రాజ్య పరిపాలన చేశారు, రాజకీయ ఆధిపత్యం వారిది. అయితే బుద్ధుడి కాలంలో ఆ తర్వాత మన దేశంలో ఒక విప్లవం వచ్చింది. బ్రాహ్మణుల యొక్క ఆధ్యాత్మిక నాయకత్వాన్ని మీద క్షత్రియులు తిరుగుబాటు చేశారు. అలాగే క్షత్రియుల రాజకీయ ఆధిపత్యం మీద శూద్రులు తిరుగుబాటు చేశారు. ఇది సోషలాజికల్ రెవల్యూషన్. కాబట్టి ఈ రకంగా మొదటిసారిగా శూద్రులు రాజ్యాధిపత్యాన్ని చేపట్టి రాజులుగా, చక్రవర్తులుగా పరిపాలన చేశారు. తర్వాత చూసినట్లయితే మన దేశ చరిత్రలో దాదాపు 70 నుంచి 80% రాజ్యాలు స్థాపించి పరిపాలించిన వాళ్ళందరూ శూద్ర అడుగు వర్ణాల నుంచి వచ్చిన వారే కావటం ఒక విశేషం మనకి.
తర్వాత ఈ క్షత్రియ వంశాలు ఏంటంటే ఈ నంద విప్లవం తర్వాత పెద్దగా మనకు భారతదేశ చరిత్రలో కనపడవు. మన దేశాన్ని పరిపాలించిన వాళ్ళు ఉదాహరణకి మన చాళుక్యులు, వేంగి చాళుక్యులు కానీ, పశ్చిమ చాళుక్యులు కానీ, రాష్ట్రకూటులు కానీ, చోళులు కానీ, లేదా కాకతీయులు కానీ, విజయనగర రాజులు కానీ, అట్లాగే ఇంకా ఇతర ప్రాంతాల్లో పరిపాలించిన రాజులు, వీళ్ళందరూ శూద్ర కులాల నుంచి వచ్చిన వారే. ఒకసారి రాజులైనాక వారి ఆస్థానంలో బ్రాహ్మణ పండితులు వాళ్ళని సూర్యవంశం అని, చంద్రవంశం అని వాళ్ళకి ఆపాదించడం అనేది జరిగింది. అలాగే ఉత్తరాదిని పరిపాలించిన అనేక రాజవంశాలు ఇతర దేశాల నుంచి వచ్చిన విదేశీయులు, హూణులు, గార్జర్లు, శకులు వాళ్ళ సంతతి. ఈ ఫర్ ఎగ్జాంపుల్ రాజపుత్రులు అని చెప్పుకునే పరమారులు కానీ, చండేలు కానీ, గహడవాళ్ళు కానీ, కాలచూరి, చేది వీళ్ళంతా కూడా ఈ విదేశీ సంతతి. అయితే వాళ్ళందరినీ బ్రాహ్మణులు ఏంటంటే శుద్ధి చేసి వాళ్ళకి క్షత్రియత్వాన్ని ఆపాదించారు. వాళ్ళ అగ్నికుల క్షత్రియులు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మన దేశ చరిత్రలో ఆ క్షత్రియుల యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని తుదముట్టించి శూద్రులు రాజకీయ ఆధిపత్యం చేపట్టడం ఒక గొప్ప సామాజిక విప్లవం. కాబట్టి ఈ రెండు రాజకీయ సామాజిక విప్లవాలను సాధించిన ఘనుడు మహాపద్మనందుడు. అది నందవంశం యొక్క ప్రాధాన్యత. అయితే నందుడు మహాపద్మనందుడి తర్వాత అతను 8 మంది కొడుకులు, కొంతమంది సోదరులు అంటారు, పరిపాలనకు వచ్చారు. వాళ్ళు ప్రజాకంటకులై దుష్ట పరిపాలన చేశారు. పన్నులు విధించి ప్రజలను పీడించారు. అప్పుడు ఆర్య చాణక్యుడి సహాయంతో చంద్రగుప్త మౌర్యుడు నందవంశాన్ని నిర్మూలించి మగధలో మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించి భారతదేశంలో అతి గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించడం అనేది జరిగింది. స్వస్తి.